హాయ్ అండి, welcome to ninety nine Amma recipes. వర్షం పడింది కదండి, ఈ పాత కుండీల్లో ఉన్న మట్టిని పడేసి కొత్త మట్టి వేసుకొని చెట్లు నాటుదామని వెళ్తున్నామండి. చూడండి పిల్లలు ఎలా గోల చేస్తున్నారు, వీళ్ళ వల్ల ఎట్ట నాటుతామో ఏమో చూద్దాం లాస్ట్కి.
తీయద్దు
రండి కిందికి వెళ్తున్నాము, ఈ మట్టి పడేసి కొత్త మట్టి తెద్దామని.
పండి మోయండి.
ఈ చెట్లు నాటే లోపల మీరు కూడా ఒకవేళ లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేనట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి మా అక్క కూతురు కుండీ ముయ్యలాకుంది, దానంతుంది అయినా తీసుకెళ్తుంది. కిందికి వచ్చేసాం లాస్ట్కి, మట్టి వచ్చేసామండి.
చెట్లు నాటబోతున్నాం.
పక్కనే ఉంది, ఇంటి పక్కనే మట్టి, ఇది పక్కింటి వాళ్ళదనమాట మట్టి.
ఏ వద్దులే, పడేసుకున్నాం. ఇంకోసారి
చూద్దాము, ఇది తీసామండి కుండీల్లో ఉన్న మట్టి అంత పాతది.
బొల్లి చెయ్యి
మా అక్క కూతురు చూడండి, నేను తీస్తా నేను తీస్తా అని లాస్ట్కి ఏం చేస్తుందో ఏమో, లాస్ట్కి పడేసిందండి ఎలాగోలా.
దాంట్లో వేసి.
ఈ కుండీల్లో మట్టి పడేసే లోపలండి పక్కింట్లో నుంచి ఇద్దరు వచ్చేసారండి. ఒక ముసలామ, ఒక వాళ్ళ కొడుకేమో వచ్చి ఈ మట్టి మేము కొన్నామండి, ఎలా తీసుకుంటారు అని అన్నారు. మేము కొంచెమే లేండి, కొంచెం ఇదే మొక్కలు నాటడానికి వర్షం పడింది కదా అంటే మేము డబ్బులు బట్టి కొన్నాము అంటున్నారు. అదో చూడండి, మళ్ళీ వాళ్ళ కూతురు ఎవరు కోడలో వచ్చారు. లాస్ట్కి ఎలాగోలా తీసుకున్నామండి వాళ్ళతో అడిగి. చూడండి మట్టి ఇవ్వడానికి కూడా ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు, మేమేం సంచులు తీసుకెళ్తున్నామా, రెండు కుండీలకే కదండి. లాస్ట్కి ఎలాగోలా తీసుకొచ్చేసుకున్నాము. ఇదే ఇలాగే అయితే పల్లెల్లో అయితే అండి ఏమన్నా అంటామా, లేదు కదండి, టౌన్ కదా. సరే అండి, ఏదో అయిపోయింది, తీసుకున్నాము. ఈ కుండీల్లో మట్టి తీసుకొచ్చాము, ఎర్రమట్టి, వాటర్ వేస్తున్నామండి. ఏ చెట్లు నాటుతున్నామంటే చామంతి చెట్లు అండి. వేరే వాళ్ళు తోట వేస్తున్నామంటే సరే మాకు ఒక రెండు మొక్కలు ఇవ్వండి అంటే ఇచ్చారు. ఎలాగో వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదండి ఇంకా, అందుకని మొక్కలు నాటుతున్నాము. చూడండి చామంతి మొక్కలు భలే ఉన్నాయండి, ఫ్రెష్గా నాటిపోతున్నాము.
ఉండు నేను ఒక ఫోటో తీసుకో.
మా అక్క కూతురు మాత్రం గోల చేస్తుంది, నేను నాటుతా నాటుతా అని. వాడు చూడండి పుట్టోడు, వాడు కూడా నేను వాటర్ పోస్తానని గోల చేస్తున్నాడు. వీళ్ళతో లాస్ట్కి ఎలాగోలా గట్టెక్కాలండి.
ఒరే ఒరే అరే చాలురా బరువుగా.
చూద్దాం, అంతే కదా, పిల్లలంటే గోల చేస్తూ ఉంటారు. మా అక్క వాటిని హోల్స్ పెట్టేసిందండి. ఆ పాప ఇవి పూడ్చేస్తుంది అవే చెట్ల మొక్కల్ని. ఇంకా నెక్స్ట్ ఈ కుండీలో కూడా నాటేద్దామండి.
కానీ పెట్టు.
అయినా పక్కింటి వాళ్ళు మట్టి ఇవ్వడానికే ఇంత చేశారంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏమో అండి, మట్టి కోసం ఇంత అసలు. మా ఇంటి వెనకే ఉందండి, బట్ మేము పోలేక సరే ఆడుంది కదా ఏమవుతుందిలే అని వెళ్ళాము.
ఏ ఎక్కువ పెట్టకూడదు
ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ముగ్గురు కంటిన్యూస్గా వచ్చారండి.
మీను, చచ్చిపోతాయి మళ్ళీ.
సరే లాస్ట్కి తీసుకొచ్చాం, సరే ఏం చేద్దాం, ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళొద్దని డిసైడ్ అయ్యాము. సరే మొక్కలు నాటుతున్నామండి.
ఆ పిల్లకి నాటం రాదండి, అయినా చూడండి ఎలా చేస్తుందో ఏమో.
ఆ పిల్ల బాగా నాటదులే, నువ్వు నాటమే.
మా అక్కేమో హోల్ చేస్తానే ఉంది. పెట్టింది మొక్క, బాగా నాటలేదని చెప్తున్నాను <laughs> అంటన్నీ తునిగిపోయింది మొక్క.
ఇంకా నాటు కొంచెము లోపల. గమ్ము ఇంకోటి పెద్ద మొక్క మైము
ఇంకేం చేస్తామండి, పాప కదా, చిన్న పాప.
ఇది. నేను తీస్తాను వీడియో కావాలంటే.
సరే అని వదిలేసాము. ఇంకా మా అక్క నాటుతుందండి. ఇంకా మా అక్క మీద మా అక్క చేతుల మీద మొక్కలు నాటితేనండి అవి నిజంగా చాలా అంటే చాలా బతుకుతాయి. బాగా ఎంత బాగా బతుకుతాయంటే, అందుకనే మా అక్కతోనే నాటిస్తున్నానండి. కొంతమంది చేయి వాటమో ఏమో కానీ బాగా బతుకుతాయి. మా అవ్వ నాటిన, మా అక్క, మా అమ్మ వీళ్ళు నాటితే బాగా బతుకుతాయండి. మొక్కలు కూడా చాలా చాలా పెద్దవి అవుతాయి. మా పల్లెలో అయితే పెద్ద పెద్ద మొక్కలండి.
పోతాయిలే కింద.
చూడండి వాడు బుడ్డోడు ఏం చేస్తున్నాడో. ఆ చెట్లని నీళ్ళు పోస్తూనే ఉన్నాడు వాటికి. ఈమేమో ఆమె కుండీ అని తీసుకెళ్ళిపోతుంది. ఆ కుండీ అంత లేదు, ఆ కుండీని పట్టుకొని మోస్తూ ఉంది. సరే అండి, మీరు కూడా మా వీడియోస్ని లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీ సపోర్ట్తోనే మేము ఒక టూ థౌజండ్ సబ్స్క్రైబ్స్ పైనే వచ్చాము. ఇంకా ఫోర్ థౌజండ్ అవర్స్ కావాలండి. Thank you, thank you so much.